The one attribute of God, దేవుని యొక్క ఒకే ఒక లక్షణం, నీ శ్రమలో నీ వేదనలో నీకు కార్యము జరగకుండానే నీకు నిరీక్షణ ఇచ్చే లక్షణం, నిన్ను వేదన నుంచి స్తుతి వైపు తిప్పే లక్షణం, అది ఆయన నమ్మకత్వం. ఒక్కోసారి ప్రియులరా, మనము మన మాట వినటం మాని మనతో మాట్లాడుకోవాలి. యిర్మీయా ఈరోజు మనము చదువుకుంటున్నటువంటి ఈ వాక్యము మనందరి జీవితాలకు గొప్ప పాఠం నేర్పిస్తుంది. విలాప వాక్యాలు 3వ అధ్యాయము 16 వచనం నుంచి చూడండి. రాళ్ల చేత నా పండ్లు ఓడగొట్టెను, బుగ్గిలో నన్ను పొర్లించెను, నెమ్మది నాకు బహుదూరముగా ఆయన చేసేశాడు. యెహోవా యందు నాకిక ఆశలన్నీ చచ్చిపోయినాయి. నాకు దేవుని మీద ఆశ అంతా చచ్చిపోయింది. ఎవరైనా ఉన్నారా అటువంటి పరిస్థితుల్లో? ఒకవేళ మీరు ఇప్పుడు లేకపోవచ్చు, ఎప్పుడైనా అటువంటి పరిస్థితుల్లోకి వెళ్తే ఈ మాట మర్చిపోకండి. అన్నారు చెప్పాడు, జ్ఞాపకం పెట్టుకోండి. నాకు ఆశ లేదు, దేవుని మీద నా ఆశ చచ్చిపోయింది. అటువంటి పరిస్థితుల్లోకి నేను వెళ్ళిపోయాను. నా శ్రమను, నా దురవస్థను, నేను త్రాగిన మాచిపత్రిని చేదును జ్ఞాపకము. యిర్మీయమ్మ ఏ దినాల్లో ఉన్నాడు అని అంటే బహు దుఃఖకరమైన దినాలు అనుభవిస్తున్నటువంటి దినాలు. ఆ దినాల్లో ఇశ్రాయేలీలు, ఇశ్రాయేలీలే రాజులు దేవుని మాట విననందున ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఉగ్రత వీరి మీదకు వచ్చింది. బబులోను రాజు వీరిని ముట్టడి వేశారు వీరిని. అప్పుడు ఇశ్రాయేలు దేశంలో క్షామము, రోగము, విపరీతమైనటువంటి కరువు, మనుషులకు తినటానికి తిండి లేదు. కారణము ఆ రాజులు దేవుని మాట విననందున దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చింది. యిర్మీయాని ప్రియులారా దేవుడు చిన్నప్పుడే పిలుచుకుంటాడు. తన బ్రతుకంత కష్టాలే యిర్మీయా. అందుకే ఈ ప్రవక్తని వీపింగ్ ప్రాఫిట్ అంటారు. ఇశ్రాయేలారా, ఈ కుమ్మరివాడు మంటికి చేసినట్లుగా ఆయన మీకు చేస్తాడు. ఆయన చేతుల్లోకి రండి అంటే రాలేదు. వారు రానల్లా నైతిరి అంటాడు. వాళ్ళు రాలేదు. అప్పుడు యిర్మీయా, ఎంత భయంకరమైన రాజుల కాలం అంటే అది. రాజులు దేవునికి దూరం అవడం కాదు, బయట దేవతల్ని వేరే దేవుళ్ళని ఆరాధించడం కాదు, ఆ విగ్రహాల్ని యెరూషలేము మందిరంలోకి తీసుకొచ్చి పెడతారు. తట్టుకోలేకపోతాడు యిర్మీయా. ఇంత దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోయారంటరా మీరు అని దేవుని ఉగ్రత గురించి ప్రవచిస్తుంటే శాపం మీ మీదకి రాపోతుంది అని అంటుంటే కొంతమంది అబద్ధ ప్రవక్తలు లేసి అంటారు, రాజా వీడు చెప్పేదంతా అబద్ధం, మేము నిజమైన ప్రవక్తలమి, దేవుడు మీకు విజయం ఇవ్వబోతున్నాడు రాజా, మీరు మామూలు విజయం పొందబోరు. యిర్మీయా పక్షాన్ని ఒక్కడంటే ఒక్కడు కూడా ఉండడు. యిర్మీయా ఏకాకిగా ఉంటాడు. యిర్మీయా రాజుకి వ్యతిరేకంగా పలికాడని గోతులో తోసేసి ఆహారం నీళ్లు లేకుండా యిర్మీయాని బాధ పెడతారు ప్రియులరా, నలగొడతారు ప్రియులరా, కొడతారు ప్రియులరా యిర్మీయా ప్రవక్తని.
అటువంటి దినాల్లో యిర్మీయా బాధ అంతా ఏంటో తెలుసా? అయ్యో నా ప్రజలు నశించిపోతున్నారు అని బాధపడుతుంటే యెరూషలేము దేవాలయాన్ని కాల్చేసి కూల్చేస్తారు. గుండె పగిలిపోతుంది. ఎందుకంటే ఇశ్రాయేలీలకి అతిశయం ఏంటంటే యెరూషలేము దేవాలయం. అది సొలొమోను కట్టించిన దేవాలయం. దేవుని మహిమ అక్కడ ఉంది అని అందరూ నమ్మి ఆయన ఆరాధిస్తున్నటువంటి కాలంలో ఆ దేవాలయాన్ని కూల్చేసరికి యెరూషలేం పట్టణం చూస్తే మొత్తం కాలిపోయి ఉంటుంది. ఒలీవల కొండెక్కితే యెరూషలేం పట్టణం అంతా కనబడుతుంది. ఒలీవల కొండెక్కి పండితులు చెప్తారు, ఆ కొండ మీద కూర్చుని ఏడుస్తున్నాడంట ఇలా తలపట్టుకుని, నువ్వు ఇచ్చిన వాగ్దానాలు ఏమైపోయినాయి? నువ్వు ఇశ్రాయేల్ని కాపాడుతావన్న ఆశ, నిరీక్షణ ఎక్కడ కనబడుతుంది? ఇదిగో మా వాళ్ళని బానిసలుగా తీసుకెళ్ళిపోయారు, దేవాలయం కాలిపోయింది. అబ్రహాముకి నువ్వు వాగ్దానం చేసావు కదా, నీలో నుంచి మెస్సియా వస్తాడని, సకల మానవాళి యొక్క ప్రతి సమస్యకు పరిష్కారం ఆయనే ఇస్తాడని వాగ్దానం చేసిన నీ వాగ్దానం ఏమైపోయింది అని కళ్ళ ఎదుట జరుగుతున్న నాశనాన్ని చూసి నిరీక్షణ లేని స్థితిలో నలిగిపోతూ బాధపడుతూ, ఓ ప్రక్కన శారీరక వేదన, ఒక ప్రక్కన హృదయ వేదన, ప్రజలను చూసి నా ప్రజలు ఎలా అయిపోయారేంటని, ఓ ప్రక్కన దేవుని మందిరం ఎలా అయిపోయింది. ఆ బాధ అంటే ఏంటి? తల్లో తండ్రో తోబుట్టువో ఆ రోజు చనిపోయాడు, కానీ తర్వాత రోజు ఎందుకు ఏడుస్తారు? గుర్తొస్తుంది అదే బాధ. బాధ అంటే, ఆందోళన అంటే, వేదన అంటే జరిగినటువంటి కీడు, జరిగినటువంటి నష్టము మరలా మరలా గుర్తు తెచ్చుకుని గుర్తు తెచ్చుకుని, అదే కదా యిర్మీయా ఒలీవల కొండ మీద కూర్చుని గుర్తు తెచ్చుకుని గుర్తు తెచ్చుకుని గుర్తు తెచ్చుకుని ఏడుస్తూ ఏడుస్తూ ఉన్న సమయంలో ప్రియులరా, నేను దీన్ని జ్ఞాపకము చేసుకోనగా ఆ మాటతో మారిపోయింది యిర్మీయా పరిస్థితి. యిర్మీయా తన బాధను జ్ఞాపకము చేసుకోవడం మాని తన మనసుకోటి జ్ఞాపకం తెచ్చుకున్నాడు. విశ్వాసులైన వారు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీ బాధల్లో మీరు వింటం మాని మీతో మాట్లాడుకోవడం మొదలు పెట్టండి. That will change your attitude towards God. దేవుని పట్ల నీ దృక్పథము, శ్రమ వేదన పరిస్థితుల పట్ల నీ దృక్పథం మారిపోద్ది. It will change your perception. నా ప్రియ దేవుని బిడ్డలారా, అప్పటి వరకు తన మనస్సు యొక్క ఆలోచనలను ఆలకిస్తూ జ్ఞాపకం తెచ్చుకుంటున్న యిర్మీయా సడన్గా తన మనసుతో తన ప్రాణంతో మాట్లాడుతున్నాడు. అదేంటంటే, దేవుడు నమ్మదగిన వాడే ప్రాణమా, దేవుడు అంతే. వెంటనే నోటమ్మట స్తుతి వచ్చింది. తన కళ్ళ ఎదుటిగుండా కనబడుతున్నటువంటి ఆ వేదన బాధలను చూసి బాధపడుతున్న యిర్మీయాకి ఆశీర్వాదం కనిపించిందా? విడుదల కనిపించిందా? ఏలియా కనిపించింది కదా, అరచేయంత మేఘము. అలాగా అరచేయంత ఆశీర్వాదమైన ఏమన్నా కనిపించిందా? లేదు, లేదు, ఏమీ కనిపించలే. ఒక సూచన అయినా ఒక దర్శనమైన దేవుడు చూపించలే. కానీ ఆయన నమ్మకత్వాన్ని తనకు బోధించుకున్నప్పుడు బాధ నుంచి ఆరాధన వైపు వెళ్ళిపోయింది తన మాట. దేవునికి స్తోత్రం. విలాపము నుంచి స్తుతిగా మారిపోయింది యిర్మీయా మాట. చూడండి ఒక్కసారి, నేను దీన్ని జ్ఞాపకము చేసుకొనగా నాకు ఆశ పుట్టుచున్నది. నా ఆశ చచ్చిపోయింది, కానీ నాకు ఇప్పుడు ఆశ పుట్టింది. ఎలాగా? ఏమైంది? ఏమన్నా అద్భుత కార్యం జరిగిందా? లేదు. ఆయన నమ్మదగిన వాడు అన్న మాట ఎప్పుడైతే నా మనసుకి నేను బోధించుకున్నా, నా ప్రాణానికి నేను చెప్పుకున్నానో, నా ప్రియ దేవుని బిడ్డలారా, నాకు ఇప్పుడు ఏం కలుగుతుంది? నా ప్రాణానికి ఏం కలుగుతుంది? దేవునికి స్తోత్రం. నమ్మదగిన వాడే దేవుడు ప్రాణమా. దేవుని గుణలక్షణాలమా ఖచ్చితంగా తెలుసుకోవాలి మనం. అయితే తెలుసుకోవడం కోసం తెలుసుకోకూడదు, అవి మనల్ని ప్రభావితం చేయాలి, అందుకు తెలుసుకోవాలి. దేవుని వాక్యములో మనకి అత్యంత అవసరమైంది, మనం తెలుసుకోవాల్సింది, అత్యంత ప్రాముఖ్యమైనది ఇదే, దేవుని యొక్క నమ్మకత్వం గురించి. అది నీకు పూర్తిగా అర్థమవుతే అబ్రహాంలా విశ్వాసం ఉంచుతావు. నీ విశ్వాసానికి the foundation to your faith is the faithfulness of God. నువ్వు గొప్ప విశ్వాసం ఉంచాలంటే నువ్వు ఆయన నమ్మకత్వాన్ని బాగా తెలుసుకోవాలి. ఎవరైతే దేవుడు యొక్క నమ్మకత్వాన్ని బాగా తెలుసుకుంటారో వారి యొక్క విశ్వాసం అచంచలంగా ఉంటుంది. సాతానుడు వారి విశ్వాసాన్ని కూల్చలేడు. ఈ నమ్మకత్వము మన జీవితాల్ని 5 విధాలుగా ప్రభావితం చేస్తుంది. 5 చెప్పి ముగిస్తాను. నెంబర్ 1, మొట్టమొదటి గాడ్స్ ఫెయిత్ఫుల్నెస్. అది నన్ను ఆందోళన నుంచి దూరం చేస్తుంది. దేవుని యొక్క నమ్మకత్వము, దేవుని వాక్యములో ఉన్న ప్రతి వాగ్దానం మీద నేను సంపూర్ణమైనటువంటి భరోసా ఉంచడానికి సహాయం చేస్తుంది. స్త్రీ ధర్మం నిలిచిపోయింది, భార్య గర్భం చచ్చిపోయింది, ఎండిపోయింది. కానీ ఆయన నమ్మదగిన వాడు, మాట ఇచ్చి తప్పుడు ఆయన. కాబట్టి దేవుడు తప్పకుండా ఇస్సాకుని ఇస్తాడు. 25 సంవత్సరాలు అయింది, ఇస్తాడు, ఇంకా ఇస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అది నాకు కుమారులు పుట్టట్లేదు అన్న వేదన నుంచి నన్ను దూరం చేస్తుంది. నాకు ఇంకా ఆయన వాగ్దానము నెరవేర్పు రాలేదు, ఇంకా కార్యము జరగలేదు అన్నటువంటి ఆ వేదన బాధ నుంచి నన్ను దూరం చేస్తుంది ఆయన యొక్క నమ్మకత్వం, ఆయన యొక్క నమ్మకత్వం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథంలో యేసయ్యకు పేరుంది, నమ్మకమైన సాక్షి. తండ్రిని గూర్చి సాక్ష్యం ఇచ్చిన నమ్మకమైన సాక్షి. మనల్ని ప్రేమించుచు తన రక్తం వలన మనల్ని ప్రతి పాపము నుండి విమోచించినటువంటి నమ్మకమైన సాక్షి, మృతుల్లో నుండి లేచిన నమ్మకమైన సాక్షి. ఆయన తిరిగి వస్తానన్నాడు కదండి పాస్టర్ గారు, 2000 సంవత్సరాలు అయింది, ఆయన వస్తాడంటారా? చాలా లేట్ అయింది.
సరే, నేను ఒక మాట చెప్తాను. దీనికి ఆయన టైం చెప్పలేదు కాబట్టి నేను టైం చెప్పిన దాని గురించి మాట్లాడతాను. మూడో రోజు తిరిగి లేస్తానన్నాడు. టైము చెప్పి, టైము చెప్పి సిలువలో బలయ్యాడు. లేచాడా? మరి వస్తానన్నాడు, వస్తాడా? వస్తాడు ఖచ్చితంగా. దేవునికి స్తోత్రం. ఒక చిన్న పిల్లవాడిని తండ్రి స్కూల్ దగ్గర డ్రాప్ చేసి అన్నాడట, ఒరే నేనే వస్తాను నేను తీసుకెళ్ళడానికి ప్రతిరోజు, ఎప్పుడు ఎవరొచ్చి నేను మీ ఇంటికి తీసుకెళ్ళిపోతాను రా, నా కారు ఎక్కున్నా సైకిల్ ఎక్కున్నా బండి ఎక్కంటే ఎవరు ఎక్కమన్నా చాక్లెట్ ఇచ్చినా తీసుకోవద్దు, ఎక్కమన్నా ఎక్కొద్దు అన్నాడు. స్కూల్ అయిపోయింది. ఆ రోజు తండ్రికి ఆఫీసులో పని ఎక్కువ ఉండి లేట్ అయిపోయింది. స్కూల్కి వెళ్ళడానికి లేట్ అయిపోతే ఈలోపు స్కూల్ పిల్లలందరినీ పేరెంట్స్ తీసుకెళ్ళిపోయారు. వాచ్మెన్ అన్నాడట, ఒరే అందరూ వెళ్ళిపోయారా, మీ ఇల్లు ఎక్కడో నాకు తెలుసు, మా ఇంటికి వెళ్ళే దారిలోనే రా, నిన్ను సైకిల్ మీద దింపేస్తాను అన్నాడంట. వీడు అన్నాడంట, నిన్ను ఎవడు అడిగాడమ్మా? అరే మీ నాన్న ఇంకా రాలేదు. వస్తాడని నాకు తెలుసు, నాకు తెలుసు వస్తాడని, నువ్వేం చెప్పవసరం లేదు నాకు. మా నాన్న వస్తానన్నాడు, ఖచ్చితంగా ఏ టైం అయినా వస్తాడు, అప్పుడు దాకా నేను ఎక్కడే, సరేలేరా ఉండరా అన్నాడంట. ఒక చిన్న పిల్లోడికి మామ. అందుకే ప్రభు ఏమన్నాడు తెలుసా, ఇటువంటి వారిదే పరలోకం. ఎందుకో తెలుసా? పిల్లలకు ఉండే విశ్వాసము అది అచంచలమైనది. వాళ్ళు ఎలా నమ్ముతారో తెలుసా? ఎలా నమ్ముతారో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? ఓ పిల్లని ఎత్తుకుని ఇలా పైకి ఎగరేస్తే మరలా నాన్న పట్టుకుంటాడని నమ్మకం. అందుకే పైకి ఎగిరినప్పుడు ఏడవదు, నవ్వుతుంది. ఎందుకు నవ్వుతుంది? కింద పడిపోతుందని తెలిస్తే నవ్వదు, ఏడుస్తుంది. కానీ నాన్న మళ్ళా పట్టుకుంటాడని దాన్ని ఆనందిస్తే, ఆస్వాదించి ఎంజాయ్ చేస్తుంది. అంత విశ్వాసం మన క్రైస్తవులకు ఉంది. ఎప్పుడైనా గాల్లో ఉంటే దేవుడు నన్ను వదిలేశాడు, ఆయన పట్టుకుంటాడు, ఆయన పట్టుకుంటాడు, ఆయన నమ్మదగిన వాడు. నువ్వు ఏడవు, ఆ గాల్లో ఉన్నప్పుడు నువ్వు ఏడవు, మళ్ళా నా తండ్రి నన్ను పట్టుకుంటాడని దేవుని స్తుతిస్తావు. ఆయన నమ్మకత్వం తెలిస్తే నీకు దేవునికి స్తోత్రం. దేవుని మీద విశ్వాసం ఉంచుతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నన్ను పట్టుకునే హస్తాలు ఉన్నాయని, నన్ను పట్టుకునే హస్తాలు ఉన్నాయని. అందుకే దావీదు గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించిన ఏ అపాయం నాకు, గాఢాంధకార లోయలో తన వేదన నుంచి తను దూరం చేసిందేంటి? దేవుని యొక్క నమ్మకత్వం. దేవునికి నమ్మకత్వం. దేవునికి స్తోత్రం. నమ్మకత్వము ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనములో ఇలా మనకు కనబడుతుంది. మరియు ఆ దూత ఇలాగు నాతో చెప్పెను, ఈ మాటలు నమ్మకములను సత్యములై ఉన్నవి, ఇవి నమ్మదగినవి. ఏ మాటలు? ఇటు చూడండి, ఏ మాటలు? అవి చివరి పేజీలో ఉన్నాయి కాబట్టి ఆ ముందున్న మాటలన్నీ బైబిల్, ఆ ముందున్న మాటలన్నీ ఈ బైబిల్. ఈ మాటలన్నీ నమ్మదగినవి. కన్య గర్భాన్ని పుట్టాడా? నమ్మదగినది. ఆయన సిలువలో నీ కొరకు రక్తం కార్చాడా? నమ్మదగిన మాట, దాన్ని నమ్ము. ఆయన తిరిగి లేచాడా? నమ్మదగిన మాట, నమ్ము. ఈ మాటలన్నీ నమ్మకములను సత్యములై ఉన్నాయి. నమ్మితే నిత్య జీవము, నమ్మకపోతే నిత్య నరకము. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు, ఆయన మాటలన్నీ నమ్మకములు సత్యములు. నమ్మకం ఏం చేస్తుందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, రేపటి దినమును గూర్చినటువంటి ఆందోళన, భవిష్యత్తును గూర్చినటువంటి ఆందోళన, నేనేమైతానో, నేను ఎక్కడికి పోతానో, అటువంటి ఆందోళన అంతా కూడా దూరం చేస్తుంది దేవుని యొక్క నమ్మకత్వం. ఎవరైనా ఇంకా చింతిస్తున్నారా? ఎవరైనా ఇంకా ఆందోళనలో ఉన్నారా? ఈ మాటలు వింటున్నవారు, లైవ్లో ఏకీభవిస్తున్నవారు కానీ, ఈ మందిరంలో కూర్చున్నవారు కానీ, do you have any anxiety, any fear about your future? నీ భవిష్యత్తుని గురించి ఏమైనా బెంగ, భయం నీకుందా? దేవుడు నమ్మదగినవాడు. అమ్మా, నువ్వు ఏ కోర్స్ తీసుకున్నా, ఎక్కడున్నా, ఏ కాలేజీలో జాయిన్ అయినా దేవుడు నీతో ఉంటే you don't need to fear for anything. నువ్వు దేని గురించి ఆందోళన చెందని అవసరం లేదు. You don't need to worry for anything. నువ్వు ఏ ఫీల్డ్లో ఉన్నా దేవుడు నీకు ఇచ్చిన ప్రతి వరాన్ని ఆయన వాడుకుని నిన్ను తన పని కొరకు వాడుకుని గొప్ప చేయగలడు. ఆయన నమ్మదగిన దేవుడు, నిన్ను పిలిచినవాడు, నన్ను పిలిచినవాడు, మనల్ని రక్షించిన మన రక్షకుడు నమ్మదగినవాడు. నమ్మండి, మీ ప్రతి ఆందోళన మీకు దూరం అవుతుంది. అప్పుడు who is the guarantee for your future? నీ చదువా, నీ కులమా, నీ భక్తా? జీసస్, యేసయ్య. ప్రతి పరిస్థితికి ఒక వాగ్దానం ఉంటుంది బైబిల్లో. బైబిల్ గ్రంథంలో నీ ప్రతి పరిస్థితికి ఒక వాగ్దానం ఉంటుంది. దాంట్లో ఏ ఒక్కటి ఎప్పటికీ తప్పిపోదు. నీ ఆందోళన నీకు దూరం చేస్తుంది దేవుని యొక్క నమ్మకత్వం. రెండవది, నీ ప్రార్థనకి జవాబు వస్తుందన్న భరోసా ఇస్తుంది దేవుని యొక్క నమ్మకత్వం. ప్రార్థనకి జవాబు ఇస్తాడని వాగ్దానము చేశాడు ఆయన. చూడండి, యిర్మీయా గ్రంథం 33:3, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు నీకు బోధించదు. 143:1 కీర్తన గ్రంథం కీర్తనకారుడు, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములు చెవియొగ్గుము, నీ నమ్మకత్వాన్ని బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరం. నాకు ఎలా తెలుసు అండి దేవుడు విన్నాడని? ఎలా తెలుసు? మీరు నాకు చెప్పండి, మీకు ఎలా తెలుసు ప్రార్థన చేస్తే దేవుడు విన్నాడని? మనము అవతల వాడికి ఫోన్ చేసామనుకోండి, ఫోన్ ఎత్తాడని ఎలా తెలుసు? ట్రర్ ట్రర్ అంట మానేసి హలో అన్న స్వరం వినపడుతుంది. అప్పుడు వెంటనే మనకేం అర్థమవుతుంది? ఫోను ఎత్తాడు. మరి ఆయనకి మొరపెట్టినప్పుడు ఎప్పుడైనా రింగ్ సౌండ్ ఆగిపోయి హలో అని ఎప్పుడైనా వినబడిందా మీకు? మరి ఎలా తెలుసు మీకు ఆయన విన్నాడని? ఎలా తెలుసు మీకు ఆయన విన్నాడని? నీ హృదయానికి అర్థమవుతుంది. ఆయన వింటున్నాడని నీ ఆత్మకి పరిశుద్ధాత్మ సాక్ష్యం ఇస్తాడు. అది చాలా విచిత్రంగా ఉంటుంది. సైన్స్లో, ల్యాబ్లో దాన్ని ప్రూవ్ చేయలేను నేను. But I know my God is hearing my prayer.
నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పాటలో ఎలా ఉంటుంది, if you call to him he will answer us, if you run to him he will run to us. నువ్వు మొరపెడితే ఆయన నీకు జవాబు ఇస్తాడు. నువ్వు ఆయన దగ్గర పరిగెత్తుకుంటూ వస్తే ఆయన నిన్ను చేర్చుకుంటాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు మొరపెట్టు వారికి యెహోవా సమీపస్తుడు. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కార్యాలు అద్భుతముగా జరుగుతాయి మనం ప్రార్థన చేసినప్పుడు. జరిగిన తర్వాత విన్నాడని కాదు, జరగక మునిపే విన్నాడని మనకు అర్థమవుతుంది ఆయన నమ్మకత్వాన్ని బట్టి. ఎందుకంటే ఆయన వింటానన్నాడు, ఆయన మాట ఇచ్చాడు. What is faithfulness? మాట ఇచ్చి దాన్ని నిలబెట్టుకోవడమే నమ్మకత్వం. ఆయన మాట ఇచ్చాడు కాబట్టి నాకు hello, yes God is speaking అని వినబడకపోయినా, అవును దేవుడు నేను మాట్లాడు అని వినబడకపోయినా నా మొర వింటున్నాడు అని భరోసా. ఎందుకంటే ఆయన నమ్మకత్వం. దైవజనుడు జెసి రావు గారు అని ఢిల్లీలో హెబ్రోన్ పరిచర్య చేసి ఆయన రాసాడు ఈ పాట. ఆయన ఒక వేదనలో ఉన్నప్పుడు రాసాడట ఈ పాట. ఆయన చెప్తుంటే విన్నాను నేను ఒక వీడియోలో. అద్భుతం జరగక కాదు, స్వస్థత వచ్చిన తర్వాత కాదు, ఆ పరిస్థితుల్లోనే దేవుణ్ణి స్తుతిస్తూ పాట రాశాడు. హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడదా, అన్ని వేళల యందు నిన్ను పూజించి కీర్తింతును. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ముందు సంవత్సరం తన భార్య చనిపోయిందట. ఆ సంవత్సరము ఈయన ఢిల్లీలో ఉంటారు. రాజమండ్రిలోనే ప్రమాదకరమైన పరిస్థితుల్లో కుమారుడు ఉన్నాడు అని చెప్పి తర్వాత ఫోన్ చేసి అర్జెంటుగా వచ్చేయండి అని అంటే, పర్లేదు చెప్పండి, అర్జెంటుగా రమ్మంటున్నారంటే ఏదో అయిపోయి ఉంటుంది, ఈ గుండె తట్టుకోగలదు చెప్పండి అని అంటే, లేదు రండి అని అంటే వచ్చి చూసేసరికల్లా ఎముకలు గూడులా ఉన్నాడంట, స్కెల్టన్ లాగా. 15 రోజుల నుంచి ఏం తినట్లేదు, కడుపులో విపరీతమైన బాధ. ఏ డాక్టర్ కరెక్ట్గా తన యొక్క రోగం ఏంటో డయాగ్నోస్ చేయలేకపోయారు. జరిగింది ఏంటంటే అపెండిసైటిస్ పగిలిపోయి, అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాల్సింది, కానీ అది పగిలిపోయి లోపల విపరీతమైన ఇన్ఫెక్షన్. సరైన డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్తే తనకి ఆపరేషన్ చేస్తే తట్టుకునే శక్తి లేదని చెప్పి వారం రోజుల తర్వాత చేస్తాం, అప్పుడు దాకా ఆ మజ్జిగతోటి అన్నం పెట్టండి అని. అది తినలేకపోతున్నాడు. ఆ ప్రక్కన వేదనతోటి ఈయన బాధపడుతూ దేవునికి మొరపెడుతున్నాడు. ఆ సమయంలో దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అప్పుడు ఆ వాగ్దానం పట్టుకుని, నమ్మకమైన దేవా నన్ను కాపాడు వాడవు నీవే, వాగ్దానములానిచ్చి నెరవేర్చు వాడవు నీవే, నమ్మకమైన దేవా నన్ను కాపాడు వాడవు నీవే, అన్ని వేళలయందున నిన్ను పూజించి అన్ని వేళలా ఎలా పాడగలవు? మనందరి జీవితాల్లో ఖచ్చితంగా కష్టాలు శ్రమలు వస్తానే ఉంటాయి, పోతానే ఉంటాయి. అన్ని వేళలా స్తుతించలేం అలాగైతే. కానీ అన్ని వేళ ఎప్పుడు మనం ఆయన స్తుతించగలం తెలుసా? ఆయన అన్ని వేళలా నమ్మదగిన దేవుడు కాబట్టి. మన ప్రార్థనకి జవాబు వస్తుందన్న నిశ్చయత మనకు కలిగించేది ఆయన నమ్మకత్వం. మూడవది, నా ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని దుష్టుడి నుంచి కాపాడుతాడు అన్నటువంటి నిశ్చయత కలిగించేది ఆయన నమ్మకత్వం. రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం, ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టుడి నుండి కాపాడు. అప్పుడప్పుడు నా కుమార్తె నా ప్రక్కన నా చేయి మీద పడుకున్నప్పుడు నాకు ఒకసారి చాలా ఆందోళన అనిపిస్తూ ఉంటుంది. రాబోయే తరం ఎంత భయంకరంగా ఉండబోతుందో దేవా, ఇప్పటికే చాలా భయంకరంగా ఉంది. నేను ఒక వీడియో చూశాను, దాంట్లో ఒక అబ్బాయి అమ్మాయిలాగా అయిపోయాడు. తండ్రి మొట్టమొదటిసారి వాడిని చూసి ఎక్కెక్కి ఏడ్చేస్తున్నాడు. ఇంటర్వ్యూ చేసేవాడు అంటున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నేను చూడలేకపోతున్నాను, నేను కన్నది ఒక అందమైన అమ్మాయిని కాదు, నేను కన్నది అందమైన అబ్బాయిని, నా కొడుకుని నేను ఎలా చూడలేకపోతున్నాను. ఇంకా భారతదేశానికి ఆ దౌర్భాగ్యపు రోజులు ఇంకా ఇంకా రాలేదని అనుకుంటున్నాను నేను. అమెరికాలో ఆ దౌర్భాగ్యపు దినాలు గడుస్తున్నాయి ఇప్పుడు. ఒకప్పుడు 95% ఉన్న క్రైస్తవ్యం కూడా 63% పడిపోయింది. స్కూల్లో బైబిల్ బ్యాన్ చేశారు, ప్రార్థన బ్యాన్ చేశారు. ప్రియదేవుని బిడ్డలారా, సెక్యులరిజం అన్న పేరు మీద క్రైస్తవులకి అనేక ఆటంకాలు కలుగుతున్నటువంటి దినాల్లో అమెరికా ఉంది. అమెరికాలో ఉన్న నిజమైన దైవజనులు, ప్రవక్తలు ఏమంటున్నారో తెలుసా? అమెరికా మీద గొప్ప శాపం రాబోతుందని, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని అతి త్వరలో కోల్పోబోతున్నావు అమెరికా అని హెచ్చరిస్తున్నా కానీ అమెరికా మాట వింటం లేదు. దినాలు చెడ్డవి ఉండే కొలది నేను చెప్తున్నాను ప్రియులారా, దినాలు నా చిన్నతనం నుంచి చూస్తున్నాను, ఇంకా చెడిపోయినాయి కానీ చెడుతనం మాత్రం తగ్గట్లేదు. దేవుని వాక్యం చెప్తుంది, ప్రభు రాకడ దినానికి చెడుతనం పెరుగుతుందే కానీ చెడుతనము తగ్గదు, దుష్టత్వము పెరుగుతుంది కానీ దుష్టత్వము తగ్గదు. నా కుమార్తె పక్కన పడుకున్నప్పుడు నా బాధ ఒకటి, నా ఆందోళన ఒకటి, ఏ దినాలు చూడబోతావో తల్లి నువ్వు, ఎటువంటి దౌర్భాగ్యపు దినాలు చూస్తావో నువ్వు నాకు తెలీదు. ప్రభువా, ఆ దినాల్లో నా బిడ్డను కాపాడని ప్రార్థన చేస్తాను. కాపాడతాడా? నా ప్రార్థన బట్టి కాదు, ప్రభు నమ్మదగిన వాడు, ఆయన కాపాడతానని వాగ్దానం చేశాడు. దేవునికి స్తోత్రం. దుష్టు నుంచి, దుష్టత్వం నుంచి, దుష్టలోకం నుంచి నిన్ను నీ కుటుంబాన్ని కాపాడేవాడు దేవుడే. ఆమేన్. సాతాన్ నుంచి నిన్ను కాపాడుతాడు అంటానికి నీకు భరోసా ఎక్కడి నుంచి వస్తుందంటే ఆయన నమ్మకత్వం నుంచి వస్తుంది. అందుకే తిమోతితోటి పౌలు అంటాడు, 2 తిమోతి 1వ అధ్యాయము 12వ వచనం, నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోవుచున్న ఆ దినం, ఆ ప్రభు దినం వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నమ్ముతున్నారా మీరు? దేవుని యొక్క నమ్మకత్వం నిన్ను స్తుతించడానికి ప్రోత్సహిస్తుంది. అంత భయంకరమైన వేదనలో ఉన్న యిర్మీయాకి, అంత భయంకరమైనటువంటి శోధనలో ఉన్నటువంటి యిర్మీయాకి అంత గొప్పగా స్తుతించడానికి ప్రోత్సాహం ఇచ్చింది ఏంటంటే దేవుని నమ్మకత్వం. దేవునికి స్తోత్రం. God's faithfulness encourages us to praise God. ఎంత వేదనలో ఉన్నా కానీ ఆదివారం చర్చికి వచ్చేస్తాడు వాడు. ఎన్ని కష్టాల్లో ఉన్నా కానీ ఆదివారం చర్చికి వచ్చేస్తాడు వాడు. వచ్చి గొంతెత్తి గుండెలు బాదుకుని దేవుణ్ణి ఆరాధిస్తాడు. ఆరాధించేటప్పుడు కళ్ళంట నీళ్ళు వస్తాయి. ఆ దుఃఖాన్ని బట్టి ఇంకా ఎక్కువ ఏడుపు వస్తుంది. ఆ వేదనల కష్టాలను బట్టి బడబడబడబడ కారుతూ ఉంటాయి. కానీ స్తుతి మాత్రం ఆగదు. స్తుతి మాత్రం, ఎందుకంటే ఆ కష్టాల్లో కూడా స్తుతించేటట్లుగా నిన్ను ప్రోత్సాహపరిచేది దేవుని నమ్మకత్వం. ఏమని స్తుతిస్తాడు తెలుసా? అవును ప్రభువా, భయంకరమైన స్థితిలో ఉన్నాను, కానీ నువ్వు ఇంకా నమ్మదగిన దేవుడివే. దేవునికి స్తోత్రం. అమ్మా, కీర్తన 89:5, కీర్తన 71:22, కీర్తన 92:2-5, ఇవన్నీ వేదనలో కీర్తనాకారుడు యెహోవాను స్తుతించినటువంటి కీర్తనలు. ప్రియులరా, నీ నామమును కీర్తించడం మంచిది, ఉదయమున నీ కృపను ప్రతి రాత్రి నీ నమ్మకత్వాన్ని 10 తంతుల స్వరమండలంతోనూ గంభీర ధ్వనులతోనూ సితారతోనూ ప్రచురించుట మంచిది. ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులు బట్టి నేను ఉత్సాహించి సంతోషిస్తాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, we declare the loving kindness in the morning, and after the day when we look back we declare his faithfulness. ఉదయం కాగానే ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో మనం ఉన్నప్పుడు ఆయన ఖచ్చితంగా నమ్మదగిన వాడిని జీవితంలో చేస్తాడని స్తుతిస్తామో, మనం వెనక తిరిగి చూసుకుంటే చేసిన కార్యాన్ని చూసి స్తుతిస్తాం. దేవునికి స్తోత్రం. ఆయన నమ్మకత్వము నువ్వు ఇంకా కార్యం చూడకుండానే స్తుతించేటట్లు చేస్తుంది, కార్యం జరిగిన తర్వాత స్తుతించేటట్లు చేస్తుంది. ఆయన నమ్మకత్వమే నీ స్తుతికి ఆరాధనకి ఆధారం. దేవుని మహింపరిచేది ఏంటో తెలుసా? కార్యము జరగక ముందు నీ విశ్వాసము, కార్యము జరిగిన తర్వాత నీ కృతజ్ఞత స్తుతి దేవుని మహింపరుస్తుంది. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆఖరిది God's faithfulness, it provides encouragement. కృంగిపోయాడు, నలిగిపోయాడు, ఆశ లేదు, ఇక నాకు దేవుని మీద ఆశ, కానీ ఆశ ఆశ ఏమంటున్నాడు అదే నోటితోటి, నాకు ఆశ పుట్టుచున్నది. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని సంగమా, నిరాశలో కూలిపోకుండా యిర్మీయాను కాపాడింది దేవుని నమ్మకత్వం. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు నీ జీవితంలో నిరాశలో ఉన్నప్పుడు ఆ నిరాశలో కృంగిపోయి ఆత్మహత్యలు చేసుకుంటారు చాలామంది. కానీ నీ నిరాశలో నువ్వు కృంగిపోయి కూలిపోకుండా నిన్ను నిలవబెట్టేది దేవుని యొక్క నమ్మకత్వం. ఈ పుస్తకాన్ని యిర్మీయా రాశాడు. ఇది విలాప వాక్యములు, దీని పేరే విలాప వాక్యములు. Is a weeping prophet. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్నగా ఉన్నప్పుడే దేవుడు పిలిచినటువంటి అతి చిన్న వయసులో ప్రవక్త అయినటువంటి యిర్మీయా. ఈ యిర్మీయా తన జీవితం అంతా కష్టాలు, బాధలు, శ్రమలు అనుభవించాడు. ఆశ పూర్తిగా చచ్చిపోయింది. కరువులో ఉన్నాడు, ఆహారం లేదు, నీరు లేదు, ప్రజలు చూస్తే చల్లా చెదురైపోయారు, బానిసలుగా తీసుకుపోయాడు కొంతమందిని, కొంతమందిని చంపేశాడు. యెరూషలేము మందిరం కాలిపోయింది. మందిరం ఉన్న ఆశ ఉండేది, ఆ మందిరం కూలిపోగానే ఆ స్థితిలో ఉన్నాడు. అప్పుడు ఆయన నమ్మకత్వం గుర్తొచ్చింది. వెంటనే దేవుని స్తుతిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు రాస్తున్నాడు ఈ మాట, నువ్వెంతైనా నమ్మదగిన, అందరూ చెప్దాం ఒకసారి, నీవెంతైనా నమ్మదగిన వాడు. He was faithful. He is faithful. Always he will be. నువ్వు అన్ఫెయిత్ఫుల్ అయినా ఆయన ఫెయిత్ఫుల్. మనం దేవుని ఎడల ఇంకా ఎన్నోసార్లు మన అపనమ్మకత్వాన్ని చూపిస్తున్న దేవుడు ఇంకా మన ఎడల తన నమ్మకత్వాన్ని చూపిస్తా లేదా? నిన్ను ఇంకా నేను మర్చిపోలేదు, నువ్వు ఇంటికి తిరిగి ఎప్పుడు వస్తావని ఎదురు చూస్తున్నాను అని ఆ తప్పిపోయిన కుమారుడితోటి తండ్రి అనలేదా? నా కొడుకుల్లో ఒకడు చచ్చిపోయాడు, ఇంకెప్పటికీ వాడి ఇంటికి తిరిగి వచ్చినా నా దృష్టిలో నా కొడుకే కాదు అనలేదా తండ్రి? నా కొడుకు చచ్చిపోయి తిరిగి బ్రతికాడు, అందరూ పండగ చేసుకుందాం రండి అన్నాడు. మనము నమ్మకత్వమును చూపించకపోయినా దేవుడు మన ఎడల నమ్మకత్వాన్ని చూపిస్తూనే ఉన్నాడు.